Hi friends, welcome to T F C Media Planet Leaf. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఉచ్చరిస్తున్న పేరు ఇరాన్. ఆ దేశ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ చనిపోయిన తరువాత దాదాపు ప్రపంచం మొత్తం ఆ దుర్ఘటనపైనే మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఇరాన్ పేరు వినగానే అక్కడ నెలకొని ఉన్న ఇస్లాం పాలన, ఆ దేశానికి ఇజ్రాయెల్, యూరోప్, అమెరికా వంటి దేశాలకు ఉన్న వైరం, ఇరాన్ కూడా ఒక న్యూక్లియర్ పవర్ దేశంగా ఎదగాలనే తాపత్రయం, ఈ క్రమంలో ఎన్నో ఉగ్రవాద సంస్థలకు ఇరాన్ ఇండైరెక్ట్గా ఇచ్చే సపోర్ట్ వంటి అంశాలే మనకు గుర్తుకు వస్తాయి. కానీ ఇప్పుడు అసలు ఇరాన్ అనే దేశం ఎలా ఉంటుంది, అక్కడి సామాజిక రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాలు తెలుసుకుందాము. మరి ఇరాన్ గురించిన ఆ unknown facts గురించి తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చారిత్రాత్మకంగా చూసుకుంటే దాదాపు ఐదు వేల ఏళ్ల పురాతనమైన చరిత్ర కలిగిన దేశంగా ఇరాన్ని చరిత్రకారులు అభివర్ణిస్తారు. అయితే ఒకప్పుడు ఇరాన్ను పర్షియన్ దేశంగా పిలిచేవారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన మరో విషయం ఏమిటంటే పర్షియన్ నాగరిక ప్రజలు ముస్లిమ్స్ కారు. బాబిలోనియన్ నాగరికతకు చెందిన వారిని పర్షియన్స్గా, ఆ ప్రాంతాన్ని పర్షియాగా నాటి యూరోపియన్లు పిలిచేవారని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ కాలంలో పర్షియన్లు మన హిందువులలాగానే పంచభూతాలను ఆరాధించడం, విగ్రహారాధన చేయడం, ఆస్ట్రాలజీ, జ్యోతిష్యం వంటి వాటిపై మక్కువ చూపించేవారని చరిత్ర చెబుతోంది. కొంతమంది చరిత్రకారులైతే భారతీయ నాగరికత నుంచే పర్షియన్ నాగరికత ఉద్భవించి ఉండవచ్చని అంటుంటారు. ఒకప్పుడు దాదాపు మధ్యాసియా మొత్తం పర్షియా దేశంగా ఉండేది. అయితే పర్షియన్ నాగరికతకు కేంద్ర బిందువు మాత్రం నేడున్న ఇరాన్ దేశమే అని ఎన్నో చరిత్ర పుస్తకాలు అభివర్ణిస్తున్నాయి. కానీ కాలక్రమంలో అక్కడున్న ఎన్నో రాజ్యాలు స్వతంత్ర రాజ్యాలుగా వేరుపడటం, మెల్లమెల్లగా అసలైన బాబిలోనియన్ రాజుల బలం తగ్గడం, సరిగ్గా అదే సమయానికి సౌదీలో ప్రాఫెట్ మహమ్మద్ కారణంగా కొత్త రూపులు దిద్దుకున్న ఇస్లాం మతం వేగంగా వ్యాప్తి చెందడం వంటి కారణాల చేత పురాతన పర్షియన్ నాగరికత మొత్తం నాశనమై ఇరాన్ ఒక ముస్లిం దేశంగా మారిపోయింది. అయినా దాదాపు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు ఇరాన్ని పర్షియా అనే పేరుతోనే పిలిచేవారు. కానీ అప్పటి రాజు ఆ దేశానికి ఇరాన్ అనే పేరు పెట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరానియన్ రెవల్యూషన్ లేదా ఇస్లామిక్ రెవల్యూషన్గా పిలిచే అతిపెద్ద ప్రజా తిరుగుబాటు జరిగాక రాజు పాలన పోయి పూర్తిగా ఇస్లాం పాలన వచ్చింది.
అప్పటి నుంచి ఇరాన్ని ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్గా పిలవడం మొదలుపెట్టారు. అప్పటి వరకు ఉన్న చట్టాలను తొలగించి ఆ దేశంలో పూర్తిగా షరియా చట్టాలు తెచ్చారని నిపుణులు చెబుతున్నారు. ఇరాన్లో తిరుగుబాటు రావడానికి కారణం నాటి రాజు తీసుకున్న అనేక నిర్ణయాలు ముస్లిం మత పెద్దలకు కోపం తెప్పించే విధంగా ఉన్నాయని, వాటిలో ముఖ్యంగా ఆడవాళ్లు హిజాబ్ లేకుండా బయట తిరగడం, అనేక కళారంగాలలో వారు పాలు పంచుకోవడం, యూరోపియన్ నాగరికత మెల్లమెల్లగా అక్కడ నాటుకోవడం మొదలుపెట్టడం, దాంతో ఇరాన్లో క్రిస్టియానిటీ పురుడు పోసుకోవడం, పశ్చిమ దేశాల నుంచి వచ్చిన వారు ఇరాన్ ఆడవాళ్లను పెళ్లి చేసుకుని వారిని క్రిస్టియానిటీలోకి మార్చడం వంటి ప్రధానమైన సంఘటనలున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇక ఇరాన్లో షరియా చట్టాలు అమలులోకి వచ్చాక మతపరమైన ఆంక్షలు ఎన్నో పెరిగాయి. ముఖ్యంగా ఆడవాళ్లపై ఆ ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఆ దేశంలో పుట్టిన ఆడవాళ్లు బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక మగతోడుతోనే రావాలి. కనీసం చిన్న పిల్లవాడైనా ఉండి తీరాలి. వారు ఖచ్చితంగా సంప్రదాయ హిజాబ్ని ధరించి ముఖాన్ని, చేతులను, మొత్తం శరీరాన్ని పూర్తిగా కవర్ చేసుకుని రావాలి. ఒకవేళ ఎవరైనా షరియా చట్టాలు ఉల్లంఘించినట్లు తెలిస్తే వారికి అత్యంత కఠినమైన శిక్షలుంటాయి. ఇలా షరియా చట్టాలను పరిరక్షించడానికి అక్కడ మోరల్ పోలీస్ అనే వ్యవస్థ ఉంది. వారు మతపరమైన తప్పులు చేసే వారిని పట్టుకుని వారి తప్పులను బట్టి శిక్షలు విధిస్తారు. వాటిలో ఎక్కువగా మరణశిక్షలే ఉంటాయి. రెండు వేల ఇరవై రెండులో ఒక మహిళ ముఖం పబ్లిక్గా కనబడేలా హిజాబ్ ధరించి బయటకు వచ్చినందుకు ఆమెను మోరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ మరో దారుణమైన విషయం ఏమిటంటే, పోలీసులు ఆమెకు విధించిన టార్చర్ కారణంగా మరుసటి రోజు ఆమె శవమై తేలింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు అక్కడ చిన్న తప్పుకు కూడా మరణశిక్షలు విధిస్తారు. రెండు వేల ఇరవై మూడులో ఇరాన్ న్యాయస్థానాలు ఏకంగా ఎనిమిది వందల మందికి ఉరిశిక్ష విధించగా వాటిని అక్కడి ప్రభుత్వం అమలు చేసింది. ఈ సంవత్సరం కూడా ఇప్పటికే రెండు వందల మందికి ఉరిశిక్షలు విధించడం జరిగింది. వాటిలో ఒక సంఘటన యావత్ ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. ఇరాన్కి చెందిన ఒక యాభై ఏళ్ల మహిళ తన అనారోగ్యం తగ్గడానికి నిషేధిత మందు వాడినందుకు ఆమెను గత ఏడాది ఉరితీశారు. అక్కడి మహిళలకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరు, అసలు సైకిల్ కూడా తొక్కనివ్వరు. వారు పబ్లిక్గా పాడటం, ఆటలాడటం వంటివి చేయకూడదు. రాజకీయ నాయకులుగా, జడ్జిలుగా పదవులు చేపట్టడానికి లేదు. అసలు ఇంటి పెద్ద పర్మిషన్ లేకుండా కాలు కూడా బయట పెట్టడానికి లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇరాన్లో మహిళలు సెకండ్ క్లాస్ సిటిజన్స్లా బ్రతుకుతున్నారని నిపుణులు చెబుతున్నారు. ఇక అక్కడి ప్రజలకు రైట్ టు టాక్ అనే హక్కు అస్సలు ఉండదు. ఇరాన్లో ప్రొటెస్ట్ల వంటివి అస్సలు జరగవు.
ఒకవేళ ఎవరైనా చేద్దామని తలుచుకున్నా వారిని బహిరంగంగా ఉరితీస్తారు. ఇక ఇరాన్లో మగవారు కూడా షార్ట్స్ లాంటివి వేసుకుని బయటికి రాకూడదు. కాళ్ళు చేతులు పూర్తిగా కవర్ అయ్యేలా ఉండే బట్టలు మాత్రమే ధరించాలి. ఇక ఆ దేశ ఆర్థిక విషయానికి వస్తే ప్రస్తుతం ఇరాన్ కడుబీద దేశంగా మారినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అయితే ఆ దేశంలో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద గ్యాస్ నిల్వలు ఉన్నాయి. క్రూడ్ ఆయిల్ నిల్వలలో నాలుగవ స్థానంలో ఉంది. ఇక కాపర్, కోల్ వంటి ఎన్నో రకాలైన సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇన్ని ఉన్నా వాటిని పూర్తిగా వాడుకునే స్థాయిలో ఇరాన్ లేదు. అందుకు కారణం రెండు వేల పదహారులో అమెరికాతో సహా పశ్చిమ దేశాలు ఇరాన్పై విధించిన ఆంక్షలు. ఇరాన్ ప్రభుత్వం కూడా పాకిస్తాన్ తరువాత అణుశక్తి కలిగిన రెండవ ఇస్లామిక్ దేశంగా మారాలని భావించి అందుకనుగుణంగా అడుగులు వేసింది. దాంతో ఇరాన్పై చాలా దేశాలు ఆంక్షల కొరడాను ఝుళిపించాయి. ఆ కారణంగా ఇరాన్లో అన్ని వనరులు ఉన్నా వాటిని వాడుకోవడానికి అవసరమయ్యే మెషినరీని, సాంకేతికతను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వీలు లేదు. దాంతో రెండు వేల పదహారు వరకు కేవలం పది శాతం మాత్రమే ఉన్న ఇన్ఫ్లేషన్ రేట్ రెండు వేల ఇరవై మూడు కల్లా యాభై శాతానికి ఎగబాకింది. దాంతో అక్కడి ప్రజలకు సరైన తిండి కూడా దొరకడం లేదని అంతర్జాతీయ మీడియా సంస్థలు చెబుతున్నాయి. అయితే ఆ దేశంపై ఇన్ని ఆంక్షలు ఉన్నా, అక్కడి ప్రజలు ఆకలి చావులు చస్తున్నా ఇరాన్ ప్రభుత్వం రక్షణ విషయంలో మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వడం లేదు. అందుకు కారణం ఆ దేశం చుట్టూ ఉన్న అనేక దేశాలు పూర్వం నుంచి శత్రు దేశాలవ్వడం, అమెరికా వంటి బలమైన దేశాలు కూడా ఇరాన్కి బద్ధ శత్రువులుగా మారడం వంటి కారణాల చేత ఇరాన్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆయుధాలను పోగేసుకునే పనిలో పడింది. ఆ కారణంగా అక్కడ రెవల్యూషనరీ గార్డ్స్గా పిలిచే మిలిటరీ వ్యవస్థ మధ్య ఆసియాలోనే అత్యంత బలమైన వ్యవస్థగా మారిందని నిపుణులు చెబుతున్నారు. ఇలా ఒకప్పుడు రిచ్ హెరిటేజ్కి మూలంగా ఉన్న ఇరాన్ దేశం నేడు వివిధ కారణాల చేత ఓ పేద దేశంగా మారి మనుగడ కోసం నానా కష్టాలు పడుతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.